హలో అందరికీ, welcome back to my channel. అందరూ బాగున్నారు కదా? బాగుంటే లైక్ కొట్టండి, బాగుండాలి అనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి. హహా, just kidding, but like, share, subscribe మాత్రం చేయండి. ఆ యూట్యూబ్ షార్ట్స్ అన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది నేను ఎందుకు ఇంటికి వచ్చాను, మేము ఏమేమి చేస్తున్నాము అని చెప్పి. ఈసారి సమ్మక్క మేడారం జాతర ఉంది కాబట్టి మేమైతే మేకతో చేసినాం, దాన్నే యాటతో చేసినాం అని కూడా అంటారు. గత మూడు రోజుల నుంచి ముక్కలేందే ముద్ద దిగదు అన్న ఫార్మాట్ ఫాలో అయిపోతున్నా, ఎక్సెప్ట్ వసంత పంచమి. ఈ రోజు ఏమైందంటే కొంచెం గట్టిగా గుమ్మేసిన. నిన్న మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఇవాళ త్రీ ఓ క్లాక్ దాకా వాటర్ మాత్రమే తీసుకున్నాను అనమాట. సో ఇవాళ కొంచెం గట్టిగా తినేద్దామనేసి మా మమ్మీ చికెన్ బిర్యానీ చేసేసింది, లాగించేసినాం. బేసిక్గా యంగ్ ఏజ్ కుర్రదానం అంటారు కదా, ఈ ఏజ్లో ఉన్నప్పుడు మనకి ఏంటంటే మసాలాల పిచ్చి ఎక్కువ ఉంటుంది. జనరల్గా మనం క్రేవ్ అయ్యేది డబుల్ మసాలా బిర్యానీ. హైలైట్ ఏంటంటే ఇక్కడ మా మమ్మీ ట్రిపుల్ మసాలా బిర్యానీ చేసింది, మసాలాతోని క్రేజీ చేసింది, టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఫస్ట్ గంజు మూత తీయంగానే స్మెల్ చూసి ఓకే ఓకే ఉంటుంది అవచ్చు అనుకున్నా, కానీ ప్లేట్లు వేసుకున్న తర్వాత తింటుంటే టేస్ట్ తెలిసింది. చెప్పాలంటే మా మమ్మీ ఎక్స్పర్ట్ అయిందని చెప్పొచ్చు. కొన్ని వేరే యూట్యూబ్ ఛానల్స్లలో చూసినప్పుడు ఏంటంటే అన్ని కలిపి చేసిండ్రు non veg like chicken, mutton, రొయ్యలు. అది కూడా ట్రై చేసింది, the best taste ఇచ్చింది. చూసి షాక్ అయి ఉంటారు కదా, ప్లేట్లు అంత ఉంది, మేము తినగలుగుతుందా లేదా అని. Don't judge book by its cover. నేనేం బిలీవ్ చేస్తా అంటే నచ్చింది తినకుండా కడుపు మార్చుకుని వాటిని చూసి ఆనందపడే ఇట్లాంటి వాటికంటే నచ్చింది తిని ఇర కుమ్మేసి తర్వాత దాన్ని ఎలా కరిగించాలో ఆలోచించాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఫాస్టింగ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ డైటింగ్ గీటింగ్లో ఏం చేస్తాను రా బాబు అనుకున్న వాళ్ళకి Saturday or Sunday twenty four hours fasting అయితే సూపర్ వర్కౌట్ అవుతుంది. మళ్ళీ కలుస్తా. Like, share, subscribe, just I thinks.